హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to our channel Amma Inti Vanta. ముందుగా ఎవరన్నా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఎంతో సింపుల్గా instant chutney mix ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ప్రతిరోజు ఉదయాన్నే హడావిడిగా చట్నీ తయారు చేయకుండా ఇలా నేను చూపిస్తున్నట్లుగా instant mix చేసుకోండి, త్వరగా అయిపోతుంది. ముందుగా స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని ఇందులోకి ఒక కప్పు దాకా పల్లీల్ని యాడ్ చేసుకోండి. పల్లీల్ని వేసుకొని ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచుకొని పల్లీల్ని వేపుకోండి. పల్లీల్ని హై ఫ్లేమ్లో ఉంచుకొని వేపుకున్నారంటే త్వరగా మాడిపోతాయండి. కాబట్టి మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచుకుంటూ కలుపుకుంటూ వేయించుకోండి. పల్లీలు ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా రంగు మారిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోండి. ఇప్పుడు అదే బాండీలో ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఒక స్పూన్ దాకా ధనియాలను వేసుకొని వేపుకోండి. ధనియాలు కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకే ఒక 5 ఎండుమిర్చిని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ జీలకర్రని కూడా యాడ్ చేసుకొని వీటిని మొత్తం వేపుకోండి. 5 ఎండుమిర్చి అనేది కరెక్ట్గా సరిపోతాయండి. కారం కొంచెం ఎక్కువ ఇష్టపడేవారైతే ఇంకొక మిర్చిని ఎక్కువ వేసుకోండి. ఒకవేళ తక్కువ ఇష్టపడేవారైతే తగ్గించుకొని వేసుకోండి. ఒక 2 నిమిషాల్లోనే ఇవి చక్కగా వేగి మంచి సువాసన వస్తూ ఉంటాయండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకొని చల్లార్చుకోండి. పల్లీలు చల్లారిన తర్వాత చేత్తో కొంచెం నొక్కినట్లుగా చేశారంటే పొట్టు అనేది ఊడిపోతుందండి. పల్లీల్ని వీలైనంత వరకు పొట్టు తీసుకొని చెరుక్కొని తీసుకోండి. పల్లీలు మొత్తం చల్లారిన తర్వాత పొట్టు తీసారంటే చక్కగా వచ్చేస్తాయండి. కాబట్టి చల్లారిన తర్వాత పొట్టు తీసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి మొదటగా మనం వేపుకున్నటువంటి దినుసుల్ని వేసుకోండి. వీటిని ఫైన్గా పౌడర్ అయ్యేటట్లుగా మిక్సీ పట్టుకోండి. ఇవి మిక్సీ పట్టుకోవడం పూర్తయిన తర్వాత ఇందులోకే మనం వేయించుకున్నటువంటి పల్లీలు కూడా యాడ్ చేసుకోండి. పల్లీలు వేసుకున్న తర్వాత ఇందులోకి 3/4 టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ని యాడ్ చేసుకోండి. అలాగే ఇందులోకి 3 టేబుల్ స్పూన్ దాకా పుట్నాల పప్పుని యాడ్ చేసుకోండి. ఇలా పుట్నాల పప్పు వేసుకోవడం వల్ల చట్నీ అనేది మంచి టేస్ట్ వస్తుందండి. పుట్నాల పప్పు ఇష్టం లేని వాళ్ళు పుట్నాల పప్పు వేసుకోకుండా కూడా మిక్సీ పట్టుకోవచ్చండి. ఇప్పుడు వీటిని వాటర్ ఏమీ పోసుకోకుండా ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా మిక్సీ పట్టుకొని తీసుకోండి. మిక్సీ అనేది ఎక్కువసేపు పట్టేశారంటే ముద్ద కట్టేస్తుందండి. కాబట్టి పొడి పొడిగానే మిక్సీ పట్టుకొని తీసుకోండి. మీకు పొడి అనేది కొంచెం ముద్ద కట్టినట్లుగా అనిపిస్తే ఒక 5-10 నిమిషాల పాటు గాలికి ఆరపెట్టుకోండి, సరిపోతుంది.
ఇప్పుడు ఇలా తయారైనటువంటి ఈ చట్నీ మిక్స్తో చట్నీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఒక బౌల్లోకి మీకు కావాల్సినంత పొడిని తీసుకొని వాటర్ యాడ్ చేసుకొని కలుపుకోండి. కలుపుకునేటప్పుడు ముందుగా కొంచెం పల్చగా ఉన్నట్లు అనిపిస్తుందండి. ఒక 2 నిమిషాలు అయిన తర్వాత చట్నీ కొంచెం చిక్కపడుతుంది. చూస్తున్నారు కదండి, చట్నీ కొంచెం ఈ కన్సిస్టెన్సీలో వస్తే సరిపోతుంది. లేదంటే మీకు నచ్చిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి మీకు వీలైతే పోపు వేసుకోండి, లేదా పోపు వేసుకోకుండా తిన్నా కానీ రుచిగా ఉంటుంది. అంతే అండి, చూస్తున్నారు కదా, ఇలా ఇన్స్టాంట్గా chutney mix చేసుకొని అప్పటికప్పుడు ఇడ్లీలోకి, దోశలోకి, ఉప్మాలోకి నంచుకొని తిన్నారంటే ఎంతో రుచిగా ఉంటుంది. ఇలా చేసుకున్నటువంటి చట్నీ మిక్స్ని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకున్నారంటే ఎన్ని రోజులైనా చక్కగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కమెంట్స్ని నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.